Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పసిడి ప్రియులకి భారీ శుభవార్త. అలాగే ఈరోజు బంగారు ధరలు అనేది భారీగా దిగాయి కదా ఫ్రెండ్స్. అలాగే వారంగా చూసుకుంటే బంగారు ధరలు రోజు రోజు పెరుగుతూ వచ్చాయి. ఈ రోజు అయితే కనుక భారీగానే తగ్గాయి అన్నమాట. కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక రోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతుంది కదా. బంగారు ధరలు చాలా వరకు ఇప్పుడైతే కనుక తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఈరోజు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ మీద నూట అరవై ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పదహారు వందల యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనిమిది ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్ పది గ్రాములు తులం. చూసారు కదా ఫ్రెండ్స్. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక పదమూడు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యి నలభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద నూట ఎనభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద పద్దెనిమిది వందలు తగ్గింపు ధర చేసుకుని తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. స సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద పద్నాలుగు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఏడు వేల ఐదు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. ఒక గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. గ్రామ్ మీద రెండు రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. కేజీ మీద రెండు వేలు తగ్గింపు ధర చేసుకుని కేజీ తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా.